నేను బాబా ఆశీస్సులు.
శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుచున్నాడు. నా ప్రాణమునకు ఆయన సేద తీర్చుచున్నాడు. తన నామమును బట్టి నీతి మార్గములలో నన్ను నడిపించుచున్నాడు. గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయం నాకు నా వెంట వచ్చును. చిరకాలము యెహోవా మందిరంలో నేను నివాసం చేసేదను. దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే ఏ కష్టము రాదు. సందర్భంగా ఎన్నో చోట్ల ఎన్నో కార్యక్రమాలు జరుగుతున్నాయి నాయన. అన్ని కూడా విజయవంతంగా జరిగేటట్టు చూడండి తండ్రి, సహాయం చేయండి నాయన. అన్నను ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకుంటూ ఉంటారు ప్రజలు తండ్రి, ఆయన చేసిన మేళ్ళను బట్టి. అదేవిధంగా జగన్ చేసిన మేళ్ళను బట్టి కూడా జగన్ను గుర్తు చేసుకుంటున్నారు. దాన్ని బట్టి కూడా మీకు వేలాది వందనములు, స్తోత్రములు నాయన. కృపగలేసయ్యా, మీకే వందనాలు. అందరి.
కూడా తండ్రి, ఇక్కడ చేరిన ప్రతి ఒక్కరు కూడా తండ్రి అందరూ పేదలకు సహాయం చేయాలి, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి అనే నిర్ణయం తీసుకునేటట్టు చేయమని వేడుకుంటున్నాం. రాజశేఖరన్న లాంటి జీవితం అందరం కలిగి ఉండాలని ఆయన యానివర్సరీ సందర్భంగా మేము అందరం నేర్చుకునేదానికి సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. God bless.
Madam గారు, మేడం గారు.
చెవిరెడ్డి సార్,
Chevireddy.
Sir నా చెవిరెడ్డినా ఒకరవా side Sir.
Chevireddy sir. Side side. Sudheer sir.
Sir sir మీరు సైడ్ సార్, ప్లీజ్ సార్, మీరు సైడ్ సార్.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. జగనన్న నాయకత్వం, జగనన్న నాయకత్వం, జగనన్న నాయకత్వం.
కేబుల్ అందుకున్నా, కొంచెం కేబుల్ అందుకున్నా.
శివా రానా రామన్నా.
కేబుల్ కాదు ఫోన్ కానీ
సెల్ఫీలు దిగేవాడిని, సెల్ఫీలు దిగేవాడిని
మా తిక్కోడు పోయా.
నా సైడ్ ఇవ్వాలన్నా మీరు.
మళ్ళీ చేయనా? మళ్ళీ చేయనా? మళ్ళీ చేస్తా, మళ్ళీ చేస్తా.
అన్నా మీరు జరగాలి ఇక్కడ. చెల్లెలు కాదు అసలు, కొంచెం అడ్డం లేకుండా ఉండాలి. లైవ్ ఉంది, లైవ్ ఉంది నా. సార్ సార్ అన్నా, అరే అన్నా, సార్ సార్ ఇట్లా గ్యాప్ ఇవ్వండి సార్.
ఓ సెల్లులు తిండియా ముందర. ఓ సెల్లులు డౌన్ చేయి. ఓ సెల్లులు డౌన్ చేయండి అన్న మీరు.
అన్న అన్న పక్కరండి.